హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు బుధవారం కదా. సో ఈరోజు ICC ODI rankings అయితే రావడం జరిగింది. సో ICC ODI ర్యాంకింగ్స్లో ఆనందించదగే విషయం ఏంటంటే రోకో 1-2 ప్లేసెస్లో వచ్చారు. సో విరాట్ కోహ్లీ రెండు స్థానాలు ఎగబాకి రెండో స్థానానికి అయితే వచ్చాడు. సో ర్యాంకింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని మనం వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, నేను ఎప్పటి నుంచో ఒక అప్డేట్ చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. సారీ టు సే, లేట్ ఇస్తున్నందుకు ఏమనుకోకండి గైస్. నేను యాక్చువల్గా మొన్ననే చెప్పాల్సింది. మనకి షకీబుల్ హసన్ T20 and టెస్టుల నుంచి రిటైర్మెంట్ నుంచి వెనక్కి వచ్చాడు. టీ20లు టెస్టులు ఆడటానికి నిశ్చయించుకున్నాడు. రిటైర్మెంట్ తీసుకుంటే అన్ని ఫార్మాట్లకు ఒకేసారి రిటైర్మెంట్ తీసుకోవాలని అయితే నిశ్చయించుకున్నాడు షకీబుల్ హసన్. This is a good signs of Bangladesh Cricket Board and Bangladesh entire team. And ఇక నెక్స్ట్ ఈరోజు బీసీసీఐ ఒక లేటెస్ట్ అప్డేట్ చేసింది. అదేంటంటే మనం మార్నింగ్ చెప్పుకున్నాము ఐపీఎల్లో 350 షార్ట్ లిస్ట్ చేశారని. అయితే తాజాగా నైన్ మెంబర్స్ని పొడిగించారు, నైన్ మెంబర్స్ని పెంచారని చెప్పుకోవచ్చు. సో 359 మెంబర్స్ అయితే పాల్గొనబోతున్నారు. దీంట్లో 77 స్లాట్స్ మాత్రమే, స్లాట్స్ ఏమాత్రం పెంచలేదు. మొత్తంగా 359 మెంబర్స్ అయితే పాల్గొనబోతున్నారు. అయితే తాజాగా అప్డేట్ అయిన దాంట్లో ఆరుగురు ఇండియన్స్, ముగ్గురు ఫారినర్స్. అంటే టోటల్గా మనం చెప్పుకోవాలంటే 113 members foreigners అయితే, అంటే విదేశీ ఆటగాళ్ళు అయితే. ఇక్కడ చూసుకుంటే 246 members Indians అన్నమాట. సో 359 members అయితే షార్ట్ లిస్ట్ అయితే అయ్యారు. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters, number 1 Rohit Sharma, number 2 Virat Kohli. Virat Kohli last వీక్లో ఫోర్త్ ప్లేస్లో ఉండేవాడు విరాట్ కోహ్లీ. అయితే తాజా half century, 2 centuries performance improve వల్ల రెండు స్థానాలు మెరుగయ్యాడు. 370, sorry, 773 rating పాయింట్స్తో విరాట్ కోహ్లీకి రోహిత్ శర్మకి 8 పాయింట్స్ వ్యత్యాసం ఉండడం వల్ల విరాట్ కోహ్లీ సెకండ్ ప్లేస్కి అయితే వచ్చాడు. ఇక number 3 Daryl Mitchell, number 4 Ibrahim Zadran. Ibrahim Zadran last వీక్లో సెకండ్ ప్లేస్లో ఉండేవాడు, ఈసారి మూడు స్థానాలు దిగజారడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 5 శుభ్మన్ గిల్. లాస్ట్ వీక్లో ఏ ప్లేస్లో ఉండేవాడో ఆ ప్లేస్లోనే ఉన్నాడు. ఇక ఇక్కడ నుంచి నో చేంజెస్ గైస్. లాస్ట్లో ఒక చిన్న చేంజ్ ఉంది. Number 6 Babar Azam, number 7 Harry Tector, number 8 Shai Hope, number 9 Charith Asalanka. ఇది చేంజ్. లాస్ట్ వీక్లో శ్రేయస్ అయ్యర్ నైన్త్ ప్లేస్లో ఉండేవాడు, ఇప్పుడు ఈ వారంలో 10th ప్లేస్కి వెళ్ళాడు. 10th ప్లేస్లో ఉన్న చరిత్ అసలంక ఇప్పుడు నైన్త్కి వచ్చాడు. సో ఇక్కడ number 10 Shreyas Iyer. Next allrounders. Allrounders నుంచి ఎలాంటి చేంజెస్ లేవు guys. Number 1 Azmatullah Omarzai, number 2 Sikandar Raza, number 3 Mohammad Nabi, number 4 Mehidy Hasan Miraz, number 5 Rashid Khan, number 6 Mitch Santner, number 7 Michael Bracewell, number 8 Wanindu Hasaranga, number 9 Brendon McMullen and 10 Axar Patel. Okay, next bowlers. బౌలర్స్లో two changes, అంటే ఉల్టా పుల్టా అయినాయి. ఒక మాటలో చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే ఓన్లీ వన్ చేంజ్ మాత్రమే. 3లో ఉన్న వాళ్ళు పైకి వెళ్ళిపోయారు, 7లో ఉన్న వాళ్ళు 3కి వెళ్ళిపోయారు. చెప్తాను. Number 1 Rashid Khan, number 2 Jofra Archer, number 3 Kuldeep Yadav. Kuldeep Yadav వచ్చేసి లాస్ట్ వీక్ నెంబర్ 6లో ఉండేవాడు. సారీ, నెంబర్ 6లో నుంచి మూడు స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో 4 వికెట్ హాల్, సెకండ్ మ్యాచ్లోనూ 4 వికెట్ హాల్ సంపాదించాడు కాబట్టి, అంటే సెకండ్ మ్యాచ్ అంటున్నాను, సారీ, లాస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో దాంట్లో 4 వికెట్ హాల్ సంపాదించాడు కాబట్టి ఈ ర్యాంకింగ్ అయితే సొంతం చేసుకున్నాడు నెంబర్ 3. ఇక number 4 Maheesh Theekshana, number 5 Keshav Maharaj. Keshav Maharaj number 3 నుంచి 5కి వెళ్ళిపోయాడు. ఇక number 6 Bernard Scholtz, number 7 Mitchell Santner, number 8 Josh Hazlewood, number 9 Abrar Ahmed and 10 వచ్చేసి మ్యాట్ హెన్రీ. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం యొక్క ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయో మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.